హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, ర్యాపిడో అనే డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా Zest 2016 model diesel vehicle. మనం వచ్చేసి ఈరోజు నేను వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ మంత్ ఎంత వస్తుంది మనకి, పర్ డే ఎంత వస్తుంది, వచ్చిన దాంట్లో డీజిల్ బొంగ మనకి ఎంత మిగులుతుంది అనేది మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. మీరు వచ్చేసి నా ఛానల్ వచ్చేసి మీరు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా అనేది లైక్ చేయండి. నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. అలాగే ఎవరికైనా మీ ఇంపార్టెంట్ మీ ఎవరన్నా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఖచ్చితంగానే ఉపయోగపడుతుంది. అలాగే వచ్చేసి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 22nd Tuesday 22nd Tuesday, time వచ్చేసి 8:24 అయింది, 8:30 అయింది. మనం ఇప్పుడు అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఓలా, ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేద్దాం. మనం సిటీలో వచ్చేసి పర్ మంత్ ఎంత వస్తుందా, ఏం మిగులుతుందా అనేది చూపిస్తాను మీకు లైవ్లో అనేది డ్యూటీ చేసి మరి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. అలాగే ఈరోజు వర్షం కూడా పడుతుంది. పేమెంట్ ఎంత వర్షం పడితే సర్జు ఇంతకుముందు ఇచ్చేటోడు, ఇప్పుడు నిన్న నైట్ అయితే సర్జ్ అయితే ఏమీ లే, నార్మల్ పేమెంట్ ఇచ్చిండు. ఇప్పుడు అనేది చూద్దాం పేమెంట్ ఏమన్నా ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా, ఎక్స్ట్రా వస్తే మేలు అని అనుకుంటున్నాం. గురువారం ఈరోజు చూద్దాం మరి అయితే. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. అప్పుడనే మనకు అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత డీజిల్ అయింది, మనకు వచ్చిన దాంట్లో ఎంత డీజిల్ పోయింది అనేది మనకు కూడా అర్థమవుతుంది. ఓకే, కిలోమీటర్ అయితే జీరో చేశాను. నేను ఇప్పుడు వచ్చేసి ఓలా ఆన్ చేద్దాం. ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్ చేద్దాం. ఆన్ చేసి మనకి ఎంత పేమెంట్ వస్తుందనేది చూద్దాం. ఓలా అయితే ఆన్ చేశాను, పడింది. సర్జ్ అయితే ఏం లేదు, నార్మల్గా ఇస్తుండు. 13 కిలోమీటర్ 267 వెళ్ళిపోదాం ఇదైతే. ఓకే, యాక్సెప్ట్ చేశాను. నాగార్జున డ్రీమ్ ల్యాండ్స్, ఇది వచ్చేసి బాలనగర్ ఫ్లైఓవర్ కార్డు ఉంటుంది నాకు తెలిసి డ్రాపు. ఓకే, అయితే వెళ్ళిపోదాం మనమైతే. ఇప్పుడు ఈ రైడ్ అనేది కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. వర్షం పడుతుంది కానీ సర్జ్ అయితే ఏమి ఇవ్వట్లేదు, మినిమం పేమెంట్ ఇస్తున్నాం 20 రూపీస్ కిలోమీటరు అంతే, ఎక్కువ అమౌంట్ అయితే ఏమి ఇవ్వట్లేదు. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కూడా ఏమన్నా ఇస్తాడేమో. ప్రజెంట్ అయితే ఈ రైడ్ అయితే కంప్లీట్ చేసుకుందాం మనం. పికప్ వచ్చేసి 2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 13 కిలోమీటర్స్ వరకు ఉంది. ఈ రైడ్ అయితే కంప్లీట్ చేసుకుని మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకు వచ్చేసి 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 4 అయినా? ఎస్, 4 రైడ్స్ కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి 1200 వరకు అయింది. కిలోమీటర్స్ వచ్చేసి 60 కిలోమీటర్స్ వరకు అయితే ట్రావెల్ చేసాం ప్రజెంట్. ఇప్పటికి ప్రజెంట్ మనం వచ్చేసి బాచుపల్లిలో ఉన్నాము.
ప్రజెంట్ మనం వచ్చేసి బాచుపల్లిలో ఉన్నాము. ఒకటి హఫీజ్పేట్ పడినది కానీ 178 చూపించింది 10 కిలోమీటర్స్కి, యాక్సెప్ట్ చేయలేదు. చూపిస్తా చూడండి ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ అనేది. ఇదిగోండి, ఇప్పుడు వరకు తిరిగింది 61 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 14.3 పర్ లీటర్ అనేది ఇచ్చింది మనకి. ఇదిగోండి 9 కిలోమీటర్స్ 178 అంట, వెళ్ళను, యాక్సెప్ట్ చేయలేదు. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి కూకట్పల్లి ఇండస్ట్రియల్ ఏరియా బాలనగర్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 279 రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 13 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 266 రూపీస్ అయితే ఇచ్చిండు. మనకి 11.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 31 మినిట్స్ అయితే టైం పట్టింది ఆ రైల్లో. నెక్స్ట్ రైడ్ వచ్చేసి భవానీనగర్ బాలనగర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి ఇది మణికొండ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 420 రూపీస్, దానిలో నుంచి జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 399 రూపీస్ ఇచ్చిండు. 15.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 45 మినిట్స్ అనే టైం పట్టింది ఈ రైడ్కి. తర్వాత ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది, 5 కిలోమీటర్స్ 200 చూపించింది, రైడ్ క్యాన్సిల్ అయింది. వెళ్ళాక కస్టమర్ క్యాన్సిల్ చేసేసుకుండు, 222 రూపీస్ అయితే వచ్చింది. దాని తర్వాత సేమ్ రైడ్ పడింది మళ్ళీ, అంటే అదే కస్టమర్ కాదు, ఇది వేరే కస్టమరు. చట్రపురి కాలనీ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మాదాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 270 రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 11 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 258 రూపీస్ అయితే ఇచ్చిండు. 4.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 22 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి ఈ రైల్లో. దాని తర్వాత వచ్చేసి మాదాపూర్ నుంచి కాకతీయ నగర్ బాచుపల్లిలో డ్రాపు, ఇదే లాస్ట్ ఉన్న, ఇప్పుడు అయిపోయింది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 240 రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 274 రూపీస్ అయితే ఇచ్చిండు. 16 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 45 మినిట్స్ అయితే టైం పట్టింది. ఇది కూడా తక్కువ కిలోమీటర్, కొంచెం అమౌంట్ తక్కువ ఇచ్చినా కానీ ఎందుకు యాక్సెప్ట్ చేసినా అంటే మనం మళ్ళీ కూకట్పల్లి వరకు ఖాళీగా రావాలి. మాదాపూర్లో ఇది పికప్, మాదాపూర్ నుంచి ఈ టైంలో ఎక్కువ ఉండవు రైళ్ళు, తక్కువ ఉంటాయి. మళ్ళీ పడతాయో పడవో వెళ్దాంలే అక్కడికి వెళ్ళినా చూసుకుందాం ఇంకో రైడ్ అని అనుకొని నేనైతే యాక్సెప్ట్ చేశాను. ఇది నేను ఇప్పటికైతే 1221 రూపాయలు అయితే అయింది. ఇప్పుడు వచ్చేసి ర్యాపిడో కూడా ఆన్ చేస్తాను. ర్యాపిడో ఆన్ చేయలేదు మార్నింగ్ నుంచి. ఓలాలో ప్రజెంట్ రైడ్ అయితే ఏం పర్లేదు, ర్యాపిడో ఆన్ చేద్దాం.
ఓకే, ర్యాపిడో అయితే ఆన్ చేశాను. చూద్దాం మరి అయితే నెక్స్ట్ రైడ్ ఎక్కడికి వస్తాడా అనేది వెయిట్ చేద్దాం. ఓకే, మరి మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ రైడ్ ఏమైనా పడితే అప్డేట్ చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఏం పడలేదు ఇంకా రైడ్స్. ఎందుకు ఈరోజు చాలా స్లో ఉన్నాయి. నిన్న ఇట్లే ఉంది, ఈరోజు ఇట్లే ఉంది, చాలా స్లో ఉంది. ఇప్పుడు 1200 అయింది అంటే ఇంకా 1800 కావాలి మన టార్గెట్కి. మన టార్గెట్ వచ్చేసి 3000 మన టార్గెట్. 1200 అయినాయి, ఇంకా 1800 కావాలి. చూద్దాం మరి ఎక్కడికి వస్తావు నెక్స్ట్ రైడ్ అనేది. ఓకే, రైడ్ పడ్డాకైతే మళ్ళీ అనేది మేము మీకు అప్డేట్ చేస్తాం. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మనకి టోటల్ వచ్చేసి 9 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇందాక 4 చెప్పాను కదా, ఇప్పుడైతే ఇంకో 5 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 4:40 అయ్యింది ఈవినింగ్. చూద్దాం మరి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి బాగా తగ్గిపోయింది, 14 వచ్చింది, 14.6 ఇచ్చింది. 140 కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేశాను. చూద్దాం మరి అమౌంట్ ఎంత అయిందో కూడా చూపిస్తే చూడండి. ఇప్పటికి ప్రజెంట్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉన్నాను, జేబీఎస్ సైడు. ఇదిగోండి, ఇప్పటి వరకు తిరిగిన కిలోమీటర్స్ 144.7 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము. మైలేజ్ వచ్చేసి 14.6 పర్ లీటర్ అనేది ఇచ్చింది మనకి ఇప్పటికి. రైడ్స్ వచ్చేసి 9 రైడ్స్ అయినాయి. ఓన్లీ ర్యాపిడోలో, ఓన్లీ ఓలాలోనే చేశాను ఈరోజు, ర్యాపిడోలో ఏం చేయలేదు. 4 రైడ్స్ మార్నింగ్ చూపించాను కదా, 1 2 3 4. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇది బాచుపల్లి నుంచి చందానగర్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 311 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ అయితే కట్ చేసుకుండు. దీనికి వచ్చేసి 296 రూపీస్ అయితే మనకి ఇచ్చిండు. 9.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 35 మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. నెక్స్ట్ రైడ్ వచ్చేసి చందానగర్ నుంచి మళ్ళీ చందానగరే డ్రాపు. ఇది వచ్చేసి ఎక్కడంటే లింగంపల్లి వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చిన 7 కిలోమీటర్స్ పట్టింది. అంటే లింగంపల్లిలో యాడ్ స్టాప్ పెట్టిండు, వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావాలని, పికప్ తీసుకొని రావాలని పెట్టిండు. దీనికి వచ్చేసి మనకి 266 రూపీస్ అమౌంట్ వచ్చింది. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 11 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 254 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. 7.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 42 మినిట్స్ టైం పట్టింది. టైం అయితే బాగా తీసుకుంది, దీనికి చాలా టైం పట్టింది. 254 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది ఈ రైడ్కి.
నెక్స్ట్ రైడ్ వచ్చేసి చందానగర్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బోటిగూడ. బోటిగూడ అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 452 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 21 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 430 రూపీస్ ఇచ్చిండు. మనం వచ్చేసి 24 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ 1 మినిట్ అనే టైం పట్టింది. 430 రూపీస్ అయితే మనకు వచ్చింది ఈ రైడులో. దాని తర్వాత రైడ్ వచ్చేసి వెస్ట్ మారేడుపల్లి నుంచి పికప్, అక్కడి నుంచి బాలాజీ నగర్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 329 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 311 రూపీస్ అయితే ఇచ్చిండు. 13.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 38 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి రైడ్కి. 313 రూపాయలు అయితే వచ్చినాయి. దాని తర్వాత రైడ్ వచ్చేసి సైనిక్పురి నుంచి వెస్ట్ మారేడుపల్లి డ్రాపు. అదే ఉన్నాయి ఇప్పుడు వచ్చాను కదా, జేబీఎస్ సైడ్ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 332 రూపీస్. దానిలో నుంచి జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 316 రూపీస్ ఇచ్చిండు. 12.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 48 మినిట్స్ టైం పట్టింది. దీనికి కూడా చాలా టైం పట్టింది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. టోటల్ వచ్చేసి 9 రైళ్ళు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పటికీ 2832 రూపాయలు అయితే మనకు వచ్చింది. అది ఏం చూస్తున్నా అంటే ఈ వారంలో లక్కీ డ్రా పెడతా అన్నాడు కదా, పెట్టినా అన్నాడు కదా, అదేమన్నా రిలీజ్ చేసిందా అని చూస్తున్నా, ఏం లేదు. ఇది మరైతే ఇప్పటికైతే 2808 అయింది. ఇప్పుడు గో టు హోమ్ పెట్టేసిన, ఇంకా ఓపిక లేదు. చూద్దాం, ఒక 10 నిమిషాలైనా చూద్దాం, తర్వాతనే వెళ్ళిపోదాం మనం ఖాళీగా. ర్యాపిడో కూడా ఆన్ చేస్తున్నాను, ర్యాపిడోలో అయినా ఏమన్నా పడితే తీసుకొని వెళ్ళిపోదాం. ఓకే, ర్యాపిడో కూడా ఆన్ చేశాను. ఓకే, చూస్తాడు. మార్నింగ్ 8:30కి లాగిన్ అయ్యాము, ఇప్పుడు 5 అయింది టైము. 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4, 5, 9 అవర్స్ అయితే డ్యూటీ చేసాము. 8.5 అవర్స్. ఇప్పుడు వచ్చేసి 4:45 అయింది, 5 అనుకోండి. ఇంకా 8.5 అవర్స్ అయితే ఇప్పటికైతే డ్యూటీ చేసాము, 8.5 గంటలు. నా ర్యాపిడో కూడా ఆన్ చేశాను, ఏమన్నా పడితే వెళ్దాం మనం అనేది. ఓకే, అయితే మళ్ళీ తర్వాత అనేది ఏమన్నా రైడ్ అయిపోతే అప్డేట్ చేస్తాను, లేక క్లోజ్ చేసేటప్పుడు క్లోజ్ చేసిన అని చెప్పేస్తాను. ఓకే మరి అయితే హాయ్, హలో, నమస్తే. మనకైతే గో టు హోమ్ పెట్టాను ఆప్షను, పెట్టింటే బుకింగ్స్ అయితే ఏం పర్లేదు, బుకింగ్ అయితే ఏం పర్లేదు.
ఇంకా ఖాళీగా వచ్చేసిన జేబీఎస్ నుంచి 14 కిలోమీటర్స్. మనం మొత్తం తిరిగింది కరెక్ట్గా 159 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 14.6 పర్ లీటర్ అనేది ఇచ్చింది. అంటే కరెక్ట్గా వచ్చేసి ఒక 1000 రూపాయలు డీజిల్ అనేది తాగింది మనకి ఈరోజు. మనకి ఇన్కమ్ వచ్చేసి 2800 అయితే అయ్యింది. చూపిస్తా చూడండి, ఇందా చూపించాను కదా అదే మళ్ళోసారి అనేది చూపిస్తాను. ఇదిగోండి, 9 రైడ్స్ చేసాము ఈరోజు, 2832 రూపాయలు అయింది. డీజిల్ వచ్చేసి 159 కిలోమీటర్లు తిరిగాము, 1000 రూపాయలు డీజిల్ అయితే తాగింది ఈరోజు. 2800 1000 రూపాయలు పోతే 1800 అనేది మనకు మిగిలినట్టు. పర్ కిలోమీటర్ ఎంత పడిందో ఇప్పుడు చూసుకుందాము. 282 2832 divided by 159.6 అంటే మనకు వచ్చేసి పర్ కిలోమీటర్ వచ్చేసి 17 రూపీస్ వరకు అనేది పడింది ఈరోజు మనకి. పర్ కిలోమీటర్ 17 రూపాయలు అయితే పడింది. ఇది మరి అయితే ఉన్న ఈరోజు వచ్చేసి 5కి లాగౌట్ చేశాను. మార్నింగ్ 8 అంటే 8 hours, 8.5 hours duty చేస్తే మనకు వచ్చేసి 1800 అనేవి మిగిలింది డీజిల్ బొంగ. ఇంకా ఇదే అయితే ఓన్లీ ఓలానే చేశాను, ఉన్న ర్యాపిడో కూడా ఏం చేయలేదు. చూడండి బిజినెస్ అయితే ఇట్లుంది. మనం 9 అవర్స్ 10 అవర్స్ చేస్తేనే 3000 అయిపోతుంది. ఉన్న ఎవరన్నా కార్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే చూసి ఆలోచించుకొని సరిపోతాయి నాకు అనుకుంటే తీసుకోండి. లేదు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా డ్యూటీ అనేది ఎక్కువసేపు చేసినట్లయితే ఇంకా ఎక్కువైనా రావచ్చు. నాకైతే 9 అవర్స్ నాకు చాలు, 3000 వరకు చాలు అంతే. 1500 పైన మిగిలితే చాలు రోజుకి, నా లిమిట్ అది. నా ఎక్కువ సంపాదించాలి, ఎక్కువసేపు డ్యూటీ చేయాలి అని అయితే నాకేం లేదు. 1500 సంపాదించాలి, రోజుకి 1500 మిగిలాలి. ఇంకా దాని తర్వాత ఇంకేం వద్దు, చాలా అయితే. ఓకే అయితే ఉన్న ఇప్పటికైతే డ్యూటీ అయితే బంద్ చేసేస్తున్నా. ఉన్న రేపు చూద్దాం రేపు అనేది ఎట్లా నడుస్తుందా అనేది. ఓకే మరి అయితే అందరికీ బాయ్, గుడ్ నైట్ అందరికీ. నా వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే బాయ్ అందరికీ.